Kadhambam ఛానల్కు స్వాగతం. నా పేరు నాగలూసి. ఓ యశోద ఏమి సేయుదునే నీ కొడుకు దుడుకులకు, ఓ యశోద ఏమి సేయుదునే నీ కొడుకు దుడుకులకు, ఓ యశోద ఏమి సేయుదునే. నిన్న సంధ్య వేళ మా చిన్నది చిలకములాడ వన్నెగాడు చీరలెత్తుకుపోయే కదమ్మా. అయ్యయ్యో ఈ అన్యాయము ఎన్నడూ మేమెరుగమైతిమి, పిలచి మీతో చెప్పపోతే వన్నే వన్నెలు పలుకుచుంటివి. ఓ యశోద ఏమి సేయుదునే నీ కొడుకు దుడుకులకు, ఓ యశోద ఏమి సేయుదునే. పల్లవ పాణులు గుడి చల్లలమ్మగాను పోతే వారిళ్ళలోకి దూకి వాడు కొల్లగొట్టే కదమ్మా. అయ్యయ్యో ఈ అన్యాయము ఎన్నడూ మేమెరుగమైతిమి, పిలచి మీతో చెప్పపోతే కృష్ణుడేమి ఎరుగడంటివి. ఓ యశోద ఏమి సేయుదునే నీ కొడుకు దుడుకులకు, ఓ యశోద ఏమి సేయుదునే. ఇట్లాగైతే కాపురం ఎట్లాగు వేగింతుమమ్మ, పట్టి దండించారే పాపమేమమ్మ. వట్టి మాట కాదమ్మా చట్టిలోన వెన్నెలెల్ల కొట్టి కృష్ణుడు పరిగెత్తేను చూడవమ్మ యశోదమ్మ. ఓ యశోద ఏమి చేయుదునే నీ కొడుకు దుడుకులకు, ఓ యశోద ఏమి చేయుదునే. అర్ధరాత్రి వేళ మా మిద్దెలోకి దూకి వాడు అడ్డగోడ దూకి దూకి బెదిరించెనే. దద్దరిల్లు ఆలు మగలు ఇద్దరును బయటికి రాగా ఇద్దరిని పట్టుకు కృష్ణుడు గుద్ది గుద్ది వెళ్ళేనమ్మ. ఓ యశోద ఏమి సేయుదునే నీ కొడుకు దుడుకులకు, ఓ యశోద ఏమి సేయుదునే నీ కొడుకు దుడుకులకు, ఓ యశోద ఏమి సేయుదునే. ధన్యవాదములు.